నమస్కారం నా ఛానల్ స్వాప్ గ్లోబల్కి పునఃస్వాగతం నా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి నోటిఫికేషన్స్ కోసం కొట్టండి మరియు మీ అభిప్రాయాలని కామెంట్స్ రూపంలో తెలియజేయండి ఇవాళ వీడియో ఏమిటంటే నేను మత్తువ తలరా టూ సినిమా చూశాను జనరల్గా నేను సినిమా చూస్తే ప్రీమియర్ షో చూస్తాను లేకపోతే మానేస్తా లేకపోతే ఓటీటీలో చూస్తాను I wanted to see the reviews first because I'm just reviewing. See the reviews first and then go to the movie. So, I have seen uh, the so called career uh, reviewers, like, for example, Taivyogani, Raghadi Gani, then Film Matters, Filmy Matters. So, all these things I have uh, seen apart from the interview of Rajamouli and then promotions, blah, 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 and Success Meet so after that in fact i have uh, spent $100 on five people to see this movie on sunday afternoon i don't know why the people say the film is this actually which is not that and they amrutha and yamunarantei the, the comedy and they cyclically they say comedy any chaperu నాకేం అనిపించలేదు నేను ఫస్ట్ హాఫ్లో నేను ఒకసారి రెండు సార్లు నవ్వినట్టున్నా సెకండ్ హాఫ్లో నాలుగైదు సార్లు నవ్వినట్టున్నా క్రైమ్ థ్రిల్లర్ యాజ్ ఎ క్రైమ్ థ్రిల్లర్ ఇది బాగుందా లేదా అనేది నాకు తెలియదు ఎందుకంటే నేను ఎండ్ టు ఎండ్ కామెడీ అనుకుని వెళ్ళాను సో మీరు కానీ ఇది ఎన్ టు ఎండ్ కామెడీ అని వెళ్తే యూ మే నాట్ రలిషియేట్ ఐ డోంట్ నో వై దే ఆర్ ప్రమోటింగ్ ఇట్ రాంగ్లీ ఐ ఫీల్ దట్ ఐ వాజ్ చీటెడ్ బై ద రివ్యూవర్స్ అండ్ బై ద మూవీ మేకర్స్ ఇట్స్ నాట్ ఎ కామెడీ ద థింగ్ దట్ డిస్ ఈస్ ఎ కామెడీ పోనీ నేను అనుకుంటే నా పక్కన ఒక జంజి అంటే బచ్చగాడు నా మేనలుడు ఇరవై రెండేళ్ళు వాడు కూడా వచ్చాడు వాడు చెప్పాడు మామ నాకు నవరాలేదు నువ్వు ఒకసారి నవ్వినట్టున్నావు అండ్ వై డి వి కమ్ టు దిస్ మూవీ వర్ చీటెడ్ రాజమౌళి గారు వచ్చి ప్రమోట్ చేశారు ఆ సత్య కామెడీ కూడా బలవంతాన్ని డైలాగులు చూపించినట్టు ఉంటుంది అతనికి అతను లీడ్ తీసుకుని హీ డి కాకపోతే నాకంత బాగా నచ్చలేదు మ్యూజిక్ కాలభైరవ మ్యూజిక్ ఎవరో చాలా బాగుందని రాశారు వధ రథ రొదగా ఉంది A contrasting movie that I have seen, which we call it as out-and-out -out entertainer come comedy saw in the recent past. One is Mana Tillu Square. That's a racy, entertaining comedy. That is comedy. If somebody wants to refer as comedy, that is it. Samaj Vargamana. Samaj main drawback is music. In spite of that bad score, ద ఫిల్మ్స్ టుడౌడ్ వెరీ వెల్ యాజ్ అన్ అవుట్ అండ్ అవుట్ కామెడీ ఐ హోప్ రివ్యూవర్స్ విల్ అండర్స్టాండ్ వాట్ వీ మీన్ బై అవుట్ అండ్ అవుట్ కామెడీస్ థ్యాంక్ యూ అండ్ ఇఫ్ యూ లైక్ మై వీడియో ప్లీజ్ షేర్ సబ్స్క్రైబ్ మీరు మత్తు వదలరా టూకి వెళ్దాం అనుకుంటే కామెడీ అని వెళ్ళకండి ఇట్స్ నాట్ ఎ కామెడీ ఇట్స్ ఏ అటెన్ అదర్ థ్రిల్లర్ దే ట్రై టు మేక్ ఇట్ యాజ్ మేక్ ఇట్ ఈస్ ఇన్ ద మీన్ ఇంట్రొడ్యూస్ కామెడీ ఇన్ ద మూవీ But it didn't work out. Okay. So, this is about uh, the movie. So, be careful with the reviewers, your favorite reviewers, and sometimes they may go wrong. Not always. Okay. Thank you so much for listening.